హాయ్ అండి, హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు కూడా మంచి ఐటెంతో ముందుకు వచ్చానండి. ఎక్కువ సుత్తి చెప్పకుండా డైరెక్ట్గా విషయంలోకి వచ్చేస్తా. చాలా మంచి ఐటెంతో అండి, క్యారెట్ పాయసం అండి. క్యారెట్ పాయసం చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందండి. దాన్ని చేసే పదార్థాలు ఏంటో ఏందో దాని వివరం ఏందో చూపిస్తా చూడండి. ఫస్ట్ బాండి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి పోసుకోవాలండి. 2 స్పూన్లు, ఇదిగోండి నేను ఈ స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి పోసానండి. ఈ స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి. నెయ్యి బాగా వేడెక్కాక క్యారెట్ వేసుకోవాలండి. ఈ నెయ్యి ఫస్ట్ ఇగో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. మర్చిపోయా, ఫస్ట్ డ్రై ఫ్రూట్స్. ఈ నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఏంటంటే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష అండి. ఈ మొత్తం ఈ నేతిలో బాగా వేయించుకోవాలండి. నేతిలో బాగా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, లైట్గా కలర్ అండి. లైట్గా కలరు వేయించుకోవాలి ఈ నేతిలోనే. చేసుకునే విధానం ఉంటే చాలా బాగుంటుందండి క్యారెట్ హల్వా. మనకు చక్కగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకోవాలండి. నేను ఇదిగోండి ఇదే బౌల్లోకి మళ్ళీ తీసేసుకున్నాను. ఇలా లైట్గా వేయించుకోవాలండి, కనపడుతుందా? లైట్గా వేయించుకోవాలి నేతిలో, ఓన్లీ నేతిలోనండి. నేతిలో వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ అండి, మనం క్యారెట్ వచ్చేసి నేను పావు కిలో క్యారెట్ తీసుకున్నానండి. ఒక పావు కిలో క్యారెట్ ఇదిగోండి, పావు కిలోకి ఇలా తులుము పట్టుకోవాలండి. క్యారెట్ తీసుకొని ఇలా తులుము పట్టుకొని తులుము వేసుకోవాలండి. తులుము పట్టుకోవాలండి. మీకు అరకిలో అయితే అరకిలో, పావు కిలో అయితే పావు కిలో, మీ ఇష్టం అండి. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇది కూడా బాగా మెత్తగా అయ్యేటట్టు వేయించుకోవాలండి. ఈ నేతిలోనే మెత్తగా వేయించుకోవాలి. దగ్గరుండి కలపాలండి, ఎటు వెళ్ళకుండా కలపాలి. బాగా వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి. చూడండి చక్కగా మనకి ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలండి. ఈ క్యారెట్ అంతా పచ్చి వాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. చూడండి నేతిలోనే వేయించుకోవాలండి. నేతిలోనే వేయించుకొని ఇదంతా ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలండి. ఏగాక శుభ్రం చూడండి ఎంత దగ్గర పడితే ఎంత అయిందండి, కొంచెం అయింది. ఇది చాలా కొంచెం అయిందండి, కానీ చాలా బాగుంటుందండి క్యారెట్ పాయసం, చాలా బాగుంటుంది. ఇగో చూడండి చక్కగా మనకి ఏగిపోయింది. బౌల్ తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇట్లాగా చక్కగా పచ్చి వాసన పోవాలండి. పచ్చి వాసన పోయేటట్టు వేయించుకోవాలి నేతిలో. చూడండి పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు దీన్ని మనం మంట సిమ్లో పెట్టుకొని మొత్తం ఇదిగోండి ఈ బౌల్లో తీసుకుందాం.
ఇట్లాగ బౌల్లోకి మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు అదే బౌల్లోకి పాలు పోసుకుందామండి. పాలండి ఒక అర లీటర్ పాలు పోసుకోవాలండి. వడబోసుకొని మేగడుందండి, అందుకే వడబోస్తున్నా అండి. గేదె పాలు కదండి, అర లీటర్ పాలు. ఈ పాలు కొంచెం వేడెక్కాలండి బాగా. ఈ పాలు వేడెక్కాలి, బాగా బాగా కాగాలి. చూడండి చక్కగా మనకి పాలు మరిగిపోయినాయండి. ఇట్లా మరగాలండి పాలు. ఇట్లా మరిగినప్పుడు మనం ఒక కప్పు, ఇగోండి ఒక కప్పు సబ్బియ్యం తీసుకున్నాగా ఈ కప్పు సబ్బియ్యం వేసుకోవాలి. నానబెట్టుకున్నాగా ఈ కప్పు కప్పు సబ్బియ్యం వేసుకోవాలి. సగ్గు బియ్యం అండి, సగ్గు బియ్యం నానబెట్టుకున్న సగ్గు బియ్యం వేసుకోవాలి. చాలా బాగుంటుందండి సగ్గు బియ్యం క్యారెట్ పాయసం చాలా బాగుంటుందండి. సగ్గు బియ్యం క్యారెట్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇదిగోండి ఇవి కూడా కొంచెం ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాల పాటు కొంచెం మగ్గనిద్దామండి. ఒక 5 నిమిషాలేనండి. 5 నిమిషాలు ఇట్లా ఈ పాలల్లో మగ్గనిచ్చుకుందాం. పాలల్లో కొంచెం సేపేనండి, ఎక్కువ కూడా మగ్గ మెత్తగా అయిపోతాయి. ఒక 5 నిమిషాలు. చూడండి చక్కగా మన పాలల్లో ఇదిగోండి ఇట్లా ఉడికిపోవాలండి. సగ్గు బియ్యం ఇలా పాలల్లో ఉడికిపోవాలి, పాలల్లోనే ఉడికిపోవాలండి. కొంతమంది పక్కన ఉడకబెట్టుకొని దీంట్లోకి వేసుకుంటారు, అట్లా కాదండి, మన పాలల్లోనే చక్కగా ఉడికిపోవాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగా చక్కగా ఉడికిపోయినాయి. ఇంకొక 2 నిమిషాలు ఉంటే అయిపోయిద్దండి, ఉడికిపోయిద్దండి. క్యారెట్ పాయసం అండి, క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషను చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి నిజంగా. స్వీట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో మన పంచదార వాడడం, బెల్లం అండి, బెల్లంతో తయారు. పంచదార అనేది ఎక్కడా వాడం. బెల్లం వేసుకుంటే షుగర్ ఉన్నోళ్ళు కానీ ఎవరైనా తినొచ్చండి. స్వీట్ ఎంత తినపోయినా ఇంత ఎవరన్నా గెస్ట్ వచ్చిన ఇంటికి తొందరగా రెడీ అయిపోయిద్దండి. ఇది మాత్రం చాలా తొందరగా మూడే మూడు ఐటమ్స్తో తొందరగా రెడీ అయిపోయింది. చూడండి చక్కగా మనకి ఇదిగోండి కొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు అయిపోయింది. చూడండి చక్కగా మనకు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉడికిపోయింది కదా, దీంట్లోకి వచ్చేసి క్యారెట్ వేసుకోవాలి మనం. నాకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కానీ నేతిలో ఈ క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ మొత్తం వేసేసుకోవాలి.
క్యారెట్ మొత్తం శుభ్రంగా వేసేసుకోవాలి. క్యారెట్ వేసుకొని కలుపుకోవాలండి. క్యారెట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడ వాటర్ యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఇది ఇప్పుడు చిక్కగా ఉందనుకుంటున్నారా? చిక్కగా ఉండదండి. మనం బెల్లం వేస్తాం కదా, బెల్లం వేసినప్పుడు చక్కగా బెల్లానికి వాటర్ వచ్చేస్తాయండి. బెల్లం వాటర్ వచ్చేస్తుంది మనకి. మనం బెల్లం వేస్తామండి. ఇప్పుడు బెల్లం వేసాక బెల్లం వాటర్ వచ్చేస్తుంది. స్వీట్ వేస్తాం కానండి, స్వీట్ వేసినప్పుడు వాటర్ అంతా వచ్చేస్తాయి. ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆలుకాయలు అండి. ఆలుకాయలు ఒక 4 కొట్టేసుకుందామండి. 4, ఇదిగోండి 5 ఆలుకాయలు. చూడండి, ఆలుకాయలు కూడా మనం కొట్టేసుకుందాం అట్లా. చూడండి, క్యారెట్ కూడా కొంచెం మెత్తబడాలండి. క్యారెట్ కూడా దీంట్లో మెత్తబడాలి. ఇప్పుడు దీంట్లో సన్న మంట పెట్టుకొని బెల్లం వేసుకుందాం అండి. బెల్లం వచ్చేసి అర కేజీ అండి. ఇదిగోండి, అర కేజీ బెల్లం. అర కేజీ బెల్లం పట్టిద్దండి. తీపి కావాలన్న వాళ్ళకి వేసుకోవచ్చు, తక్కువ తీపి తిన్న వాళ్ళకి తక్కువ వేసుకోవచ్చు. ఈ వేడికే కరిగిపోయిద్దండి బెల్లం. వేడికి మొత్తం కరిగిపోయింది. ఈ వేడికి బెల్లం అంతా కరిగిపోయింది. చూడండి, చక్కగా మనకి ఎంత బాగుందండి, కలర్ఫుల్గా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా చాలా బాగుందండి. నాకు మాత్రం క్యారెట్ పాయసం చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుంది. ఈ వాటర్ అంతా వచ్చేస్తాయండి. ఈ వాటర్ అంతా ఈ బెల్లంలోంచి ఈ వాటర్ అంతా వచ్చేస్తాయి. వాటర్ అంతా వస్తాయి. రెండే రెండు నిమిషాలు మగ చక్క వాటర్ అంతా మొత్తం వస్తాయి. ఒక 10 నిమిషాలు ఉంచుకుందామండి. చూడండి, మనకి ఎక్కడ బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇదిగోండి చూడండి, చక్కగా మనకి బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం కూడా ఇదిగోండి, బెల్లం కూడా లేదండి. ఇదిగోండి, బెల్లం కూడా కొంచెం చిన్న గడ్డలు ఉన్నాయి, అవి కూడా కరిగిపోయింది. ఈ లోపల వేడికి కరిగిపోయిద్దండి. బెల్లం కూడా ఎక్కడా కూడా ఉండదు. ఇదిగో చూడండి, బెల్లం కూడా ఇదిగో చూడండి, ఎక్కడ అంతా కరిగిపోయిందండి. చక్కగా మనకి బెల్లం కూడా నీట్గా కరిగిపోయింది. చూడండి, చక్కగా మనకి బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఒక్క స్పూన్ అండి నెయ్యి అండి. మీ ఇష్టం ఎంత కావాలంటే అంత నెయ్యి వేసుకోవచ్చు. నేను మాత్రం ఒక్క స్పూన్ అండి, మేము ఎక్కువ తినం నెయ్యి, అందుకని ఇందాక 2 స్పూన్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ పైన.